నమస్తే అండి, నేను రజాక్. దువ్వాడ శ్రీనివాస్ Pawan Kalyan గారి మీద ఎలాంటి భాష ఉపయోగించినాడో, ఎలాంటి మాటలు మాట్లాడినాడో, ప్రెస్ మీట్ పెట్టినా లేదంటే డిబేట్కి వచ్చినా Pawan Kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, రాజకీయ జీవితాల గురించి ఎంత అసహ్యమైన స్థాయిలో మాట్లాడినాడో మనందరికీ కూడా తెలిసిందే. Pawan Kalyan గారి వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి ఎంత దుర్మార్గంగా కామెంట్లు చేసినాడో ఈ రోజున సోషల్ మీడియాలో విచ్చలవిడిగా చక్కర్లు కొడుతున్నాయి. కాలం ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరిని వదిలిపెట్టడని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు ఇయ్యానండి. Pawan Kalyan గురించి అడ్డాగోలుగా ఆరు నెలల పాటు అతి నీచంగా కారు కూతలు కూసినటువంటి ఒక వ్యక్తి అనకూడదు, కానీ అతి దుర్మార్గంగా అతి కిరాతకంగా చచ్చినాడు యాక్సిడెంట్ అయ్యి. అదేవిధంగా అదే Pawan Kalyan గారి గురించి అతి నీచమైన స్థాయిలో మాట్లాడినటువంటి ప్రతి ఒక్కడూ కూడా ఏదో ఒక రూపేణ అనుభవించడం జరుగుతుంది. ఒక్కళ్ళని కాదు, అందరు మీరు చూసుకోండి, ఎవరెవరైనా తప్పించుకున్నారేమో, లేదు, అందరూ అందరూ కూడా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించి రోడ్డు మీద తెచ్చిపెట్టినటువంటి పరిస్థితి వచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఈయన గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఈయన ఉపయోగించినటువంటి భాష కావచ్చు, ఈయన మాట్లాడిన మాటలు కావచ్చు, Pawan Kalyan గారి విషయంలో మనది హైందవ సంస్కృతి, మన సంస్కృతిలో మనం ఏక పత్ని వ్రతం చేస్తామన్నమాట, ఏక పత్ని వ్రతం చేస్తామన్నమాట. అంటే ఒక వ్యక్తికి ఒక భార్య మాత్రమే ఉంటుంది. కానీ Pawan Kalyan వివాహ వ్యవస్థ ఏదో చెడగొట్టినాడు అని చెప్పేసి ఇతగాడు కామెంట్లు చేశాడనమాట. కానీ కట్ చేస్తే ఈయన వ్యక్తిగత గురించి జీవితం గురించి మాట్లాడితే ఈ రోజున సొంత కూతురు సొంత కూతురుని ఏం భాష మాట్లాడాడండి? సొంత కూతురు ఇంకా పెళ్లి ఒక ఒక అమ్మాయికి పెళ్లి చేసినాడంట. ఈయనకి అరవై సంవత్సరాలట, పెళ్ళి అయి ముప్పై సంవత్సరాలు అయిందట. ఒక అమ్మాయికి పెళ్లి చేసినాడట. పైగా ఆ పిల్లలు ఇద్దరు, వాళ్ళ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు కూడా డాక్టర్లట. వాళ్ళలో ఒక అమ్మాయికి పెళ్లి చేయగా ఇంకో అమ్మాయి త్వరలో పెళ్లి చేసుకోబోతుందో చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే కూతుళ్ళు పెళ్లిళ్ళు వయసుకు వచ్చినప్పటికీ కూడా, పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా, పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత కూడా, అరవై ఏళ్ల వయసులో కూడా ఈ రోజున ఈయన చేస్తున్నటువంటి వ్యవహారాలు చూసిన తర్వాత ఈయనేనా Pawan Kalyan గారి గురించి మాట్లాడింది ఆ రోజున అనిపించింది అనమాట. వివాహ బంధాల గురించి, ఏకపత్ని వ్రతం గురించి, మన హైందవ సంస్కృతి గురించి, సంస్కారం గురించి ఎంతో చాలా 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 చక్కగా వివరించినటువంటి ఈ పెద్ద మనిషి తన భార్యని ఎన్నో రకాలుగా బాధలు పెట్టాడని చెప్పేసి ఆమె రోడ్డు ఎక్కడం, ఆయన అసలు నాకు అవసరం లేదంటూనే ఆయన కారణంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో చెప్పడం, ఆయన కూతురు తన తండ్రిని చూడడానికి వెళితే అర్ధరాత్రి రెండు గంటల వరకు వెయిట్ చేసేలా చేయడం, చివరాఖరి గేట్ తీయకుండానే పంపించేయడం, ఇలాంటి పనులు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. అదేవిధంగా తల్లి కూతుళ్ళు రెండవ రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళగా వాళ్ళ మీద గ్రనైట్ బండ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి వాళ్ళ మీద ఎగబడగా పోలీసులు అడ్డుకట్టేసినటువంటి పరిస్థితి. సొంత కూతుర్ని లకారం భాష ఉపయోగించి తిట్టినటువంటి తండ్రి ఈయన. ఇది దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి చెప్పాల్సిందంటే.
ఇప్పుడు ఈ ఈ ఈ ఈ క్యారెక్టర్స్ మధ్యలో మెయిన్ క్యారెక్టర్ ఇప్పుడు వచ్చేసి దివ్యల మాధురి అనుకుంటా. సో ఆ దివ్యల మాధురి ఈమె చేసిన స్టంట్లు మామూలు స్టంట్లు కాదు. ఈ రోజున ఏకంగా వెళ్ళి ఒక కారుని గుద్దేసింది. కారును గుద్దేస్తే ఆ కారు పల్టీ కొట్టింది. వెళ్ళి ఆ హాస్పిటల్లో పెడితే నాకు బ్రతకాలని లేదు, ఆత్మహత్య చేసుకోవాలని ఉంది, సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ఆమె అసలు నేను మాట్లాడిన భాష చూసిన తర్వాత నాకు ఒకంత ఆశ్చర్యం వేసింది, మహిళా సమాజం ఇలా కూడా ఉంటుందా అని. ఎందుకంటే ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు కలిసి జీవిస్తేనంట దాన్ని లివ్ ఇన్ రిలేషన్ అంటారంట. అదే పెళ్ళైన వాళ్ళు మరి మొగుడు ఉంచుకున్నాడా వదిలేశాడా ఏమో తెలియదు, ఈ భాష ఉపయోగించవచ్చో లేదో కూడా తెలియదు. కానీ ఆమె మాట్లాడిన భాష చూసిన తర్వాత అడల్టరీ అడల్టరీ అని చెప్పేసి అందనమాట. అంటే దువ్వాడ శ్రీనివాస్ గారు అంటే అసలు అడల్టరీ మీనింగ్ ఆమెకు తెలుసా? తెలిసి ఆ మాట అందా? అచ్చమైన భాషలో దాన్ని ఏమంటారు తెలుసా? ఒక్కసారి అడల్టరీ తెలుగు మీనింగ్ అని చెప్పేసి గూగుల్లో కొట్టండి, ఫస్ట్ వచ్చింది వ్యభిచారం అని, ఆ తర్వాత కింద వస్తుంది రంకు అని, దాని కింద ఇంకో కింద వస్తుంది కల్తీ మరియు వ్యభిచారం అని. అడల్టరీ అంటే మీనింగ్ అది, వ్యభిచారం. తెలిసి అన్నారో తెలియకన్నారో నాకైతే తెలియదు. కానీ ఇద్దరు మనుషులు కలిసి ఉంటేనేమో పెళ్లి కాని వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్, అదే ఇది ఇద్దరు పెళ్ళైన వాళ్ళు కలిసి ఉంటే అది కూడా ఆమెమో ఒకడిని ఒక మొగుడిని పెళ్లి చేసుకుంటుంది, ఈమెమో ఇంకొక ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఆ పెళ్ళాన్ని దూరం పెట్టేసి ఇంకో హావను పెట్టుకుంటాడు, దీన్ని అడల్టరీ అని చెప్పేసి ఏమైనా చెప్తుంది. సో ఇదంతా చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, పైగా ఈయన ఒక ఎమ్మెల్సీ పాతిక సంవత్సరాలుగా అంటే ఒక ఐదు టర్ములుగా అచ్చెన్నాయుడు మీద దాదాపు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి, ప్రతిసారి కూడా ఓడిపోయినాడు ఎమ్మెల్యేగా. ఇక ప్రెస్ మీట్ ముందు ప్రెస్ ముందుకు వచ్చినా లేదా మైక్ ముందుకు వచ్చినా చెలరేగిపోతూ రెచ్చిపోతూ కామెంట్లు చేస్తారు. నిన్న వీళ్ళు చెప్తున్న మాట్లాడిన తర్వాత నాకు ఒక ఆశ్చర్యం కలిసింది. ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు Pawan Kalyan గారి జీవితంలో జరిగింది ఆ రోజు నాకు తెలియలేదు అనేసాను, నా దాకా వచ్చాక ఏదో తెలిసిందని. ఈమె ఎవరో దివ్యాల మాధురి గారు ఉన్నారు కదా, సో ఈమె అంటది నేను Pawan Kalyan గారి అభిమాని అని చెప్పేసి. ఒక విషయం అయితే గమనించండి, ఈ విధంగా Pawan Kalyan గారి మాజీ భార్యలు ఎవరు కూడా రోడ్డెక్కి నా మొగుడు నన్ను మోసం చేశాడు, నా మొగుడు ప్రతిదాంతో తిరుగుతున్నాడు, నా మొగుడు ఇలా వ్యభిచారం చేస్తున్నాడు అని చెప్పేసి ఏ మహాతల్లి మాట్లాడలేదండి. ప్రెస్ మీట్లు పెట్టలా, రోడ్డు ఎక్కలా, ఇష్టం వచ్చినట్టు నానా యాగి అయితే చేయలా. సొంత కూతుర్ని అతి దుర్మార్గమైన భాష ఉపయోగించినటువంటి తండ్రిగా చరిత్రలోకి ఎక్కుతారు ఈయన. ఇప్పటి వరకు వైసీపీ పార్టీ కానీ వైసీపీ నే అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ పెద్దగా స్పందించినట్టు ఎక్కడా కనిపించలా. ఇంత రిమార్క్ వస్తే ఆ పార్టీకి కూడా డ్యామేజ్ జరుగుతూ ఉంటే, ఈ పార్టీ ఇలాంటి పార్టీ అని ఒక ముద్ర పడుతున్న నేపథ్యంలో కూడా ఇలాంటి వ్యక్తుల్ని సస్పెండ్ చేయకుండా ఇలాంటి వ్యక్తుల్ని పార్టీకి దూరం పెట్టుకోకపోతే పార్టీ గమ్యమే అగమ్య గోచరంగా మారడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట.
కంప్లీట్గా అగమ్యగోచరంగా మారుతుంది అనమాట. ఎందుకంటే ఒక నెగిటివ్ ఇండికేషన్, ఈయన నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తాడని చెప్పేసి అసలు నమ్మకం ఉందా? పైపెచ్చి ఆమె చెప్తుంది, ఈమెంట రెండు కోట్లు ఖర్చు పెట్టిందంట లాస్ట్ ఎలక్షన్స్లో గెలవడం కోసం, IT టీమ్స్ని పెట్టిందంట, అందుకోసం ఆమె అక్కడ ఉందంట. అడల్టరీ అని ఈమె అంటుంది, ఇంకో పక్కనే నా పార్టీ కోసం పనిచేయడం కోసం అక్కడే ఉన్నానంటుంది. ఈ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఏంటో అర్థం కావట్లేదు. రెండో పక్క ఆయన కూడా ఆయన భార్యపై చేసినటువంటి లీగల్గా డివోర్స్ తీసుకొని ఏదో ఏది పడితే చేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు, బట్ లీగల్గా కాదు, ఇలా వ్యక్తిగతంగా ఇలాంటివి చేసుకొని రోడ్డును పడితే ఎంతో దరిద్రంగా ఉంటే పొలిటికల్ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఇక్కడ అసలుకి మనం వీళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను వాళ్ళంతటి వాళ్ళే రోడ్డుకి తెచ్చారు. ఈ రోజున మీడియా అంతా కూడా అతి దారుణమైన స్థాయిలో టార్గెట్ చేయడం అయితే జరుగుతోంది. ఎవరు వర్షన్ వాళ్ళు చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ దువ్వాడ శ్రీనివాస్ గారికి సంబంధించే ఇంతలా టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ఈయన భాష, ఈయన మాట్లాడిన విధానం, ఈయన ఎదుటి వ్యక్తుల వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడిన దుర్మార్గమైన విధానం కారణంగానే ఈరోజు నేను ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఈ పరిస్థితి వచ్చింది. రెండోది ఏంటంటే తన కూతుర్ని ఉపయోగించినటువంటి భాష. అసలు లెక్క ప్రకారం వీడియో నేను చేయాలనుకోలేదు, అందుకే నేను కూడా రెస్పాండ్ కాల, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మనకెందుకని చెప్పి. కానీ మీరు చూడండి, పబ్లిక్గా పోలీసులు అందరూ ఉండంగా తన తన భార్య తన కూతురు, ఎందుకంటే ఇంకా వాళ్ళు విడాకులు తీసుకోలేదండి, తన భార్య తన కూతురు వస్తే ఆ ఇంటికి అంత దుర్మార్గంగా లకారం భాష యూజ్ చేస్తూ ఒక త సొంత ఒక కన్న కూతుర్ని అంత దుర్మార్గమైన భాష ఉపయోగించిన తండ్రిని చూస్తే మరి ఒకంత నాకు అస ఏంది ఇది రచ్చేంది లోకం ఏంది అనిపించింది. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట పరిస్థితులు. మనందరికీ తెలిసిందే, మహాభారతంలో బేసిక్గా ఒక గొడవ అసలు యుద్ధం జరగడానికి కారణమే ఒక మహిళ ద్రౌపది గారి చీరని లాగడం కారణంగా శ్రీకృష్ణుడు వచ్చిన టైం వచ్చి అది కాపాడతారు కాబట్టి ఇంకా దాంతో యుద్ధం స్టార్ట్ అయింది. కానీ ఇక్కడ పరిస్థితి ఏంది, దేశంలో ఇలాంటి మహాభారతం కంటే పెద్ద పెద్దగా జరుగుతున్నాయి అన్నమాట. ఎంత దా ఎంత దారుణమైన స్థాయిలో జరుగుతున్నాయి అంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు. అసలు నిన్న ఆమె మాట్లాడుతుంటే ఆమె ఉపయోగించిన మాటలు, భాష, వ్యవహార శైలి, అరే ఏంది ఇది, సమాజం ఎట్టిపోతుంది. ఇద్దరు, ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఇంకో అమ్మాయి పెళ్ళి ఈడుకొచ్చింది, ముప్పై ఏళ్ళు అయిపోయింది పెళ్ళయ్యి, వయసు అరవై ఏళ్ళు, ఇలాంటి మనిషి ఇలాంటి పనులు చేస్తున్నాడని చెప్పేసి ఆ రాష్ట్రం అంతా షేక్ అయినటువంటి పరిస్థితి. సొంత పార్టీ క్యాడర్ కూడా సపోర్ట్ చేయలేని సిచ్యువేషన్ ఈ రోజున దువ్వాడ శ్రీనివాస్ గారు తెచ్చుకున్నారు. సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, టైం కాలం ఎవరిని వదిలిపెట్టదో, మన దాకా వస్తే కానీ నిప్పు తెలిసిద్ది. Pawan Kalyan గారిని ఎన్ని మాటలన్నా అన్నింటినీ కూడా ఈరోజు తీసుకొచ్చి చాలా చక్కగా ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే చేశారు.